రెడ్ బుక్ కక్ష సాధింపు చర్య కాదు దయచేసి మీరు అది అర్థం చేసుకోండి రెడ్ బుక్ అన్నది ఎవరైతే లాస్ట్ గవర్నమెంట్ లో పని చేయలేదో సక్రమంగా యాజ్ పర్ రూల్ చాలా క్లియర్ గా ఉందండి యాజ్ పర్ రూల్ ఎవరైతే వర్క్ చేయలేదో ఎవరైతే అనవసరంగా అక్రమంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద గాని జనసేన బీజేపీ కార్యకర్తల మీద గాని కేసులు బనాయించారో ఇబ్బంది పెట్టారో అది రెడ్ బుక్ కక్ష సాధింపు అన్నది మేము మొదలు పెట్టాలంటే డే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి మా అవసరం ఉండదు కార్యకర్తలు బయటకు వచ్చేస్తారు కానీ ఒక్కటేంటంటే తెలుగు ఎన్డీఏ కార్యకర్తలు అందరూ కూడా కడుపులో ఎంత వాదు ఉన్నా ఎంత కాసు ఉన్నా వాళ్ళని లాఠీపెట్టు కొట్టిన పోలీసు ఎదురుగా కనిపిస్తున్నా కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారు మాట బేస్ చేసుకొని ఆగారు వాళ్ళు ఎదురు చేస్తారని నేను చెప్పట్లే కానీ నాయకుడు మాటకి ఆ వాల్యూ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కూడా రోజు ఏంటంటే రాష్ట్రం అప్పుల పాలైపోయింది మీరు నమ్ముతారా సిపి ఆఫీస్ తాకట్లో ఉందండి వైజాగ్ లో నిజం వైజాగ్ సిపి ఆఫీస్ తాకట్లో ఉంది ఆ సిపి పరిస్థితి నేనే ఆ డబ్బులు కట్టలేదు అనుకోండి ఏదో ఒక రోజు వచ్చి నోటీస్ అంటిస్తాడు సిపి ఆఫీస్కి ఎక్కడికి వెళ్ళిపోతాడు సిపి సిపి పెట్టిబేడ పట్టుకుని ఈ రోజు సిచ్యువేషన్ అంత దారుణంగా ఉంది ఈ టైంలో అలా కొట్టని కొట్టంప అదే అవసరమా ఇంత వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత నమ్మకం లేకపోతే ప్రజలు ఇస్తారు చెప్పండి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం ముఖ్యమా సో మాకు కావాల్సింది వాళ్ళు ఒక టూ పెర్సెంటో త్రీ పర్సెంటోటే ఎగిరిపడే వాళ్ళని ఎలాగోలా మేము కూర్చోబెడతాం ఆ సిస్టమ్ మా దగ్గర ఉంది మిగతా నైంటీ పర్సెంట్ వాట్ ఎవరి ఏం కోరుకున్నారో దాని మీద మేము పని చేయాలి నేను ఎగ్జాంపుల్ చెప్పాలి అలాంటి మీ మీ నెంబర్ సెక్యూరిటీ ఆఫీస్ తాకట్లో ఉంది కలెక్టర్ ఆఫీస్ తాకట్లో ఉంది సిపి ఆఫీస్ తాకట్లో ఉంది అలాగ ఒకసారి రాష్ట్రం మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకసారి చెక్ చేసుకుంటే ఎన్ని పోలీస్ స్టేషన్లు ఎన్ని సిపి ఆఫీస్ ముందు ఏదైనా ఈ బిల్డింగ్ ఉందా లేదో చూడాలి ఒకసారి తాకట్లో ఉందా లేదో నిజమే అంటే ఒకసారి చెక్ చేసుకోవాలి మనం కూడా ఎప్పటికెప్పుడు ఇది నిజంగా ఈ ఆఫీస్ చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ఆఫీస్ నాకు ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చారు నా దగ్గరికి ఈ ఐదు సంవత్సరాల్లో ఇది ఒకటే ఒకటేనండి లాస్ట్ ప్రాజెక్ట్ కట్టింది వాళ్ళు వాళ్ళకి ఏదైనా కన్స్ట్రక్షన్ ఇస్తే ఫైవ్ పర్సెంట్ తీసుకొని వాళ్ళు దీనికి వెళ్తారు జీతాలకు వెళ్తారు అంటే వాళ్ళు కంప్లీట్గా ఐదు సంవత్సరాలు జీతం లేకుండా బతికేసారు ఇంకా నేను కూడా ఏం చెప్తున్నానంటే పబ్లిక్కి అప్పీల్ ఇలా ఇలాంటి సిచ్యువేషన్లు ఈరోజు రాష్ట్రం ఉంది దయచేసి ప్రతి ఒక్కరు కూడా అందరికీ కోఆపరేట్ చేయండి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కోఆపరేట్ చేయండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దయచేసి మీకు రాజకీయాలు వద్దు డూ యువ వర్క్ మీ వర్క్ మీరు చేయండి కాకి చొక్క వేసుకుని రాజకీయాలు చేస్తే కాకి చొక్క ఎందుకంటే కద్ద చొక్క వేసుకోవచ్చు కదా సో అదొక్కటే నేను అప్పీల్ పెడుతున్నా అందరూ కూడా సహకరించండి ముఖ్యంగా పత్రికా సోదరులందరూ మీరందరూ కూడా సహకరించండి